MTV9 న్యూస్కి స్వాగతం. నేను ప్రియ. తిరుపతి జిల్లా చిన్నగొట్టిగల్లు మండలం చిట్టేచర్ల పంచాయతీ తుమ్మసేనపల్లిలో ఏనుగులు రాత్రి సమయంలో చంద్రశేఖర్ రెడ్డి అనే రైతు పొలాల దగ్గర ఆవులపై ఏనుగులు దాడి చేశాయి. రైతు మాట్లాడుతున్నారు, చూద్దాం.
రాత్రి 9:30-10 గంటల సమీపంలో ఏనుగులు దాడి జరిగింది. ఏనుగులు ఇంతకుముందు పొలాలు ఇది మనుషుల మీద దాడి చేస్తున్నాయి, ఇప్పుడు ఎద్దు పశువుల మీద కూడా దాడి చేస్తున్నాయి. ఇది నా ఎద్దు, ఇది మామూలుగా జల్లికట్టు పోతాయి. ఇది ఎద్దు ఒక 3 లక్షల దాకా పెట్టుకున్నాము ఎద్దును. ఇది రాత్రి ఎద్దు పొలం కాడ మేము మామూలుగా పొలం కాడ ఎద్దులు కట్టేసి పెడతాము. ఎద్దులు ఎత్తును కూడా దాడి చేసినాయి. ఎద్దుకు కూడా బాగా గాయాలైనాయి. డాక్టర్ని పిలుచుకొచ్చి కూడా ఎద్దుకు ట్రీట్మెంట్ చేసినాము. ప్రభుత్వము ఫారెస్ట్ వాళ్ళు రైతుల మీద దయ ఉంచి వీటిని అరికట్టే మార్గం కందకాలన్నీ పూడిపోయి ఉన్నాయి. దాన్ని కన్వర్షన్ చేసి ఆ కందకాలన్నీ కొద్దిగా బాగా లోడిచ్చి చేస్తే మాకు ఈ ఏనుగుల దాడి నుంచి చాలా వరకు ఉపశమనం కలుగుతుందని తెలియజేసుకుంటా ఉన్నాను. వీళ్ళు ఇప్పటికైనా కొంచెం మా పైన దయ చూపించి, రైతుల పైన దయ చూపించి ప్రభుత్వం వారు ఈ కందకాలు తీయాలని కోరుకుంటా ఉన్నాం.
మడి
మడి కూడా చాలా దాకా తినేసినాయి. మడి చెరువు దాట కూడా తిన్నాయి. వాళ్ళవి మాది మడి తిన్నాయి. మా ఎద్దు పైన దాడి చేసింది. ఈ ఎద్దు మా ఇంట్లో ఒక పిల్లలాగా చూసుకుంటా ఉండేవాళ్ళం. ఎద్దులను కూడా మేము మా ఎద్దు మీద కూడా దాడి చేసినాయి. ప్రభుత్వం వారు చొరవ తీసుకొని మాకు ఏనుగుల దాడి నుంచి తప్పించే మార్గం చూడాలని కోరుకుంటా ఉన్నాను.
పేరు బాలసుబ్రహ్మణ్యం. నేను అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్గా చిన్నగుడిగల్లు మండలం చిట్టేచర్ల గ్రామ పంచాయతీకి ఇన్ఛార్జిగా ఉన్నాను. రాత్రి తుమ్మచేనపల్లి గ్రామం నందు చంద్రశేఖర్ రెడ్డి అనే ఒక రైతు ఒక పొలంలో ఏనుగులు రావడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఉన్న ఎద్దులు, ఈ యొక్క ఎద్దులు ఉన్నాయి, ఏవైతే ఎద్దులు ఉన్నాయో ఎద్దుల పైన కూడా దాడి చేయడం జరిగింది. చాలా తీవ్రంగా గాయాలయ్యాయి. రాత్రి అన్న నాకు ఫోన్ చేసిన వెంటనే స్పందించి వచ్చి చూడడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు వచ్చి దానికి తగ్గట్టు మొత్తం వైద్యం అంతా చేసి కొంచెం ఇచ్చేసాము. అయినా కూడా చాలా తీవ్రంగా గాయాలయ్యడం జరిగింది. కొంచెం కుదిరిపడేదానికి కొన్ని రోజులు అయితే టైం పడుతుంది.
ఈ ఎద్దులు ఫోన్లు వస్తూనే ఉన్నాయి.